డాక్టర్ ఎల్ ఎన్ షేక్ ఇంతియాజ్కి డాక్టరేట్ రావడం ఆయనకే కాదు నెల్లూరుకే గర్వకారణం. నెల్లూరు నగరంలోని బొల్లినేని హాస్పిటల్ సమీపంలో ఉన్న మదీనా వారి గుడ్ థింగ్స్ షోరూం వద్ద ఆయన అభిమానులతో కలిసి కేక్ కటింగ్ చేశారు. గత పదిహేను సంవత్సరాలుగా ఆయన అందిస్తున్న విశేష సేవా కార్యక్రమాల్ని, మానవతా దృక్పథంతో చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయనకు విహెచ్డి అమెరికా విశ్వవిద్యాలయం, అంతర్జాతీయ మానవ హక్కుల రక్షణ కమిషన్ సహకారంతో సామాజిక సేవల్లో ఇంతియాజ్ గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. గౌరవాన్ని పుదుచ్చేరి శాసనసభ స్పీకర్ శ్రీ సెల్వం, పుదుచ్చేరి హోం విద్య విద్యుత్తు వాణిజ్య శాఖ మరియు పరిశ్రమల శాఖ మంత్రి ఏ నమశివాయ, జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ అధ్యక్షులు ఎస్ మౌట్టువేలు మరియు అమెరికా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ ప్రతిమా మధు కృష్ణన్ చేతుల మీదుగా అవార్డుని అందజేశారు. డాక్టర్ షేక్ ఇంతియాజ్ సమాజానికి ఆయన చేసిన మానవ మానవతా సేవలు మరియు కరోనా టైంలో నిరుపేదల్ని ఆదుకున్న కార్యక్రమాలు ఈ అవార్డుకి పునాదని పేర్కొన్నారు.
షేక్ హాజీ ఇంతియాజ్ గారు డాక్టరేట్ రావడం చాలా సంతోషకరము. నేను గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి అన్నతో ఉంటున్నాను. సేవా కార్యక్రమానికి పురస్కరించుకొని ఈ అవార్డు రావడం మనకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా ఉన్నత శిఖరాలకు, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి అన్న ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ఇంతియాజ్ భాయ్ గారికి డాక్టరేట్ రావడం అందరికీ గర్వకారణం. మనకే కాదు, మన నెల్లూరు జిల్లా ప్రజలందరికీ గర్వకారణం. మామూలుగా ఆయన సేవా తత్పరతం, ఆయన సేవా గుణం, ఆయన సేవ చేయాలన్న తపన ఆల్రెడీ ఆయనకి నెల్లూరు జిల్లాలో గోల్డెన్ హ్యాండ్గా పేరుంది. ఇంకా ఆయన ఒక నెల్లూరు జిల్లా ప్రజలకు ఒక బంగారు వరం కావాలని రాజకీయాల్లోకి వచ్చి ఉన్నత పదవులు అధిరోహించి తద్వారా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ చేసే ప్రతి సేవా కార్యక్రమాలు దగ్గరుండి నేను దగ్గరుండి చూశాను. కానీ డాక్టరేట్ అవార్డు రావడం చాలా గర్వకారణంగా ఉంది. మన నెల్లూరులో డాక్టరేట్ రావడం ఇంతియాజ్ భాయ్కి చాలా గర్వకారణం అనమాట. ఇట్లాంటి సేవా సేవలు మళ్ళీ మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవార్డు వచ్చినందుకు చాలా గర్వకారణంగా ఉంది.